హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ప్రజెంట్ అయితే మనం కీసర టోల్ ప్లాజా దగ్గర అయితే ఉన్నామండి. విజయవాడ నుంచి మనకి కీసర టోల్ ప్లాజా నందిగాం దగ్గర అయితే వస్తుంది. అక్కడ కీసర టోల్ ప్లాజాకి దగ్గరలో అయితే మనకు ఒక ఎకరం అరవై ఆరు సెంట్లు రోడ్డుకు ఆనుకొని అయితే మనకు ఒక పొలం అయితే సేల్కి రావడం అయితే జరిగిందండి. చాలామంది అయితే అడుగుతున్నారనమాట, విజయవాడకి దగ్గరలో ఒక నలభై ఐదు కిలోమీటర్లు నలభై కిలోమీటర్ల దూరంలో ఏదైనా ఒక డెబ్బై లక్షలు కానీ ముప్పై ఐదు లక్షల్లో కానీ ప్రాపర్టీస్ అయితే అడుగుతున్నారు. సో మనం అలాగే ఒక ఎకరం డెబ్బై లక్షల రూపాయలకు వచ్చిన రోడ్డుకు ఆనుకుని ఉన్న ప్రాపర్టీ అయితే చూస్తున్నాం. ఇది ఎకరం అరవై ఆరు సెంట్లు అయితే ఉంటుంది. మనకి ఎకరం అయితే డెబ్బై లక్షలు అయితే చెప్తున్నారు. ఒక ఎకరం డెబ్బై లక్షలు చెప్తున్నారండి. రోడ్డుకు ఆనుకొని అయితే ఉంటుంది. లొకేషన్ అయితే మీకు చూపిస్తాను అండ్ ప్రాపర్టీ అయితే చూపిస్తాను, ఒకసారి మీరు చూసుకోవచ్చు. మనం లొకేషన్ అయితే చూస్తున్నామండి. ఇది మన పొలానికి ఆనుకొని అయితే ఒక ఫార్టీ ఫీట్ రోడ్డు అయితే ఉంది, మట్టి రోడ్డు ఉంది. ఇప్పుడు మీకు కనబడుతున్న పొలం అండి, ఇక్కడ నుంచి హద్దు ఈ రోడ్డు కాంచి మనకు ఆ చివరి దాకా అయితే పొలం అయితే ఉంది. ఈ పొలం మీకు ఈ కనబడుతున్న పొలం ఒక ఎకరం డెబ్బై లక్షలు అయితే చెప్తున్నారండి. చాలామంది ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద అయితే అడుగుతున్నారు. సో ఇది చూశారు కదా రోడ్డు, మన కీసర్ నుంచి మనం ఈ రోడ్లో రావాలి. సో ఈ కొంచెం ముందుకెళ్తే మనకి కీసర్ టోల్ ప్లాజా అండి కనబడుతూ ఉంటుంది. ఈ పొలానికి అవతల వైపు మనకి హైవే అటువైపు మీకు చూపిస్తాను చూడండి. వెహికల్స్ కూడా వెళ్తున్నాయి అక్కడ. కొంచెం అక్కడ చూశారు కదా వెహికల్స్ వెళ్తున్నాయి, ఆ చివర చిన్నగా కనబడుతున్నాయి చూడండి. సో నియర్ బై మనకి మూడు వందల మీటర్ల దూరంలోనే ఉంటుంది. సో ఇక్కడైతే మనకి ఈ పొలం సేల్కి రావడం అయితే జరిగిందండి. ఎకరం అరవై ఆరు సెంట్లు. సో చాలామంది అయితే అడుగుతున్నారు మనకి పొలం కావాలని చెప్పి. సో అలాంటి వాళ్ళకైతే ఈ పొలం ఒకసారి అయితే గమనించండి. ఒక ఎకరం అరవై ఆరు సెంట్లు, రేట్ వచ్చేసేసరికి మనకి ఎకరం డెబ్బై లక్షలు అయితే చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి I D number six one double two అని తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ప్రాపర్టీ విసిటింగ్ అయితే చేపిస్తారండి. Thank you for watching S B associate Nazeer.